Audio Jungle.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో ktr కనుక వ్యవహారం చూస్తుంటే రోజు రోజు కూడా శృతి మించుతున్నది. ప్రగతి నివేదన సభ నిర్వేదంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఆశీర్వాద సభల పేరుతోటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ నేడు శాపనార్థాల సభగా మారేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. దూషించడం, నిందించడం, బెదిరించడం ఇవన్నీ చూస్తుంటే వీళ్ళకు విడ్డూరంగా ఉంది. 4 సంవత్సరాలలో మీరు చేసినటువంటి పరిపాలనలో మంచి చెడులను చెప్పకుండా ఇతరులను దూషించడం, పరుష పదజాలంతో మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తుంటే ఇవాళ వారికి కూడా ఈ సందర్భంగా నేను చాలా విషయాలు గుర్తు చేయాలనే ఉద్దేశంతో గుర్తు చేస్తున్నా. ఇవాళ ktr మాట్లాడుతుండు గడ్డాలు ఏకమయ్యాయని. అరే ఓ పోడి పేడుమూతి బోడిలింగం, ఈ గడ్డాలని ప్రజలు ఏకం చేసిందే మీ కుటుంబ దోపిడీని అడ్డుకోవడం కోసమే గడ్డాలను ప్రజలు ఏకం చేశారన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవే గడ్డాలతోటి 2004లో 2009లో ఎన్నికల్లో తమరు పొత్తు పెట్టుకున్న విషయం మరిచారా అని ktr గారిని అడుగుతున్నా. మాట్లాడితే గడ్డాలు ఏకమయ్యాయి అంటారు. మరి ఈ గడ్డాలు కాళ్ళు పట్టుకున్నప్పుడు, ఈ గడ్డాలతో పొత్తు కుదిర్చినప్పుడు మీకు అర్థం కాలేదా అని చాలా సూటిగా అడుగుతున్నా. నీ పేడు మూతికి గడ్డాల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు అని KTRకు చాలా సూటిగా ఈ సందర్భంగా చెప్తున్నా. అయ్యా ktr, నువ్వు IT మంత్రివో లూటి మంత్రివో కానీ 60 సంవత్సరాలలో జరగనిది 4 సంవత్సరాల్లో ఏ రకంగా జరుగుతుందని పదే పదే మీటింగులలో చెప్తున్నావు. ఈ 60 సంవత్సరాలలో జరగని దోపిడీ, ఈ 60 సంవత్సరాల్లో జరగని విధ్వంసం తెలంగాణలో ఈ 4 సంవత్సరాల్లో మీరు ఏ రకంగా చేసిండ్రో సమాధానం చెప్పగలుగుతావా అని ktR ప్రశ్నిస్తున్నా. 60 సంవత్సరాలలో 16 మంది ముఖ్యమంత్రులు 69,000 కోట్ల అప్పు చేస్తే 4 సంవత్సరాలలో మీ కుటుంబం 2 లక్షల కోట్ల అప్పు చేసింది. ఇది ఏ రకంగా సాధ్యమైందని ktr అడుగుతున్నా. 60 సంవత్సరాల్లో జరగని దోపిడీ 4 ఏళ్లలో చేసిన చరిత్ర మీది. 60 సంవత్సరాల్లో జరగని అప్పులని మీరు 4 ఏళ్లలో చేసిన చరిత్ర ఉన్న మీరు అభివృద్ధిని ఎందుకు చేస్తలేరు అని చాలా సూటిగా అడుగుతున్నాను. ఈ రకంగా ప్రజాకూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ 2000 రూపాయల పింఛన్ ఇస్తామంటే ktr చాలా బహిరంగ సభలో చెప్పిండ్రు, ఇవేమన్నా వేలం పాటలా, 2000 రూపాయలు ఇస్తారంట అని మాట్లాడిన kcr ఇవాళ సౌత్ బడ్జెటే సరిపోదని చెప్పినటువంటి ktr ఇవాళ ఆ పార్టీ 2000 ఇస్తానంటే, కూటమిలో భాగస్వామ్యం ఉన్న పక్షాలు 2000 ఇస్తానంటే ఇవాళ 2016 అని, 3000 ఇస్తానంటే 3016అని ఇవాళ మీ పాక్షిక మేనిఫెస్టోలో పెట్టినటువంటి చరిత్ర మీది. మరి పెళ్లిళ్లకు కట్నాలు చదివించినట్టు 2016 3016 అని చెప్తున్నటువంటి మీరు గతంలో 2000 అన్నప్పుడే సాధ్యం కాదని చెప్పిండ్రు, సౌత్ బడ్జెట్ కూడా సరిపోదని చెప్పిండ్రు. మరి మీ పాక్షిక మేనిఫెస్టోలో ఇన్ని చెప్తే మొత్తం బడ్జెట్లో, మొత్తం కనుక మేనిఫెస్టోలో ఏ బడ్జెట్ పెడతారో మీరు స్పష్టత ఇస్తారని ktr సూటిగా అడుగుతున్నా. మీరు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్న వ్యవహారంగా ఉంది మీ వ్యవహారం అని చాలా సూటిగా అడుగుతున్నాను. ఇవాళ ఓట్లు డబ్బల పడే వరకే మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇస్తానని చెప్తున్నాడు ktr. అయ్యా మీ తండ్రి గారిని అడగండి, ప్రగతి నివేదన సభలో 22,000 గ్రామాలకు నీళ్ళు ఇచ్చాం, 1300 గ్రామాలు ఉన్నాయి, ఇంకా 8 రోజులలోనే నీళ్ళు ఇస్తామని చెప్పాడు. ఒక నెల తర్వాత జరిగినటువంటి నిజామాబాద్ బహిరంగ సభలో ఇంకా నీళ్ళు ఇవ్వడానికి 3 నెలలు అని చెప్పాడు. మీ నాన్న ఒక నెలల వ్యవధిలోనే 2 డేట్లు చెప్తే ఓట్లు డబ్బలు పడే నాటికే నీళ్ళు ఇస్తామని నువ్వు చెప్తున్నావు. మీ తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చొని ఫస్ట్ క్లారిటీ తీసుకోండి, ఎప్పటి వరకు నీళ్ళు ఇస్తామనేది. మీకు క్లారిటీ లేకుండా మీరు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి వాతావరణాన్ని వదులుకోమని నేను ktr గారికి చెప్తున్నా. ఇవాళ నీతులు చెప్తున్నాడు బహిరంగ సభలలో, 6 నెలల కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేస్తామంటుండు. అయ్యా ఓ ktr గారు, 6 నెలలనే కనుక కాళేశ్వరం పూర్తి చేసేటట్టుకుంటే ఇంకా నీకు 9 నెలలు పరిపాలన చేసే అవకాశం ఉన్నప్పుడు ఆ 9 నెలలు పరిపాలన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసినాక ఎన్నికలకు ఎందుకు పోలేదని అడుగుతున్నా. ఆ 9 నెలల పరిపాలనలో మిగిలినటువంటి మంచినీళ్ళు ఇచ్చినాకనే ఎందుకు పోలేదని అడుగుతున్నా. ఆ 9 నెలల కాలంలో హామీలన్నీ నెరవేర్చినాక ఎందుకు పోలేదని ktr గారిని చాలా సూటిగా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇవాళ మాట్లాడితే కాంగ్రెస్కు లీడర్ లేడు, టీడీపీకి క్యాడర్ లేదంటుండు. ఇవాళ క్యాడర్ ఉన్నది, లీడర్ ఉన్నది మా పార్టీ. ఇవాళ కాంగ్రెస్కు క్యాడర్లు లీడర్లు అన్ని పార్టీలకు ఉన్నది. అసలు క్యాడర్ లేని పార్టీ, లీడర్ లేని పార్టీ, కమిటీ లేని పార్టీ ఏదైనా ఉన్నది ఈ రాష్ట్రంలో అంటే trs party. మీరు నాటి నుంచి నేటి దాకా మీ పార్టీలో ఉన్నటువంటి అన్ని పదవులలో ఉన్నది విపక్షాల నుంచి వచ్చినటువంటి సభ్యులే, ఇంక్లూడింగ్ మీ తండ్రి గారు సైతం ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అన్న విషయం ktr గుర్తుంచుకుంటే మంచిగా ఉంటుందని. ఈ మధ్య చెప్తుండు, సింహం సింగిల్ లాగా వస్తుంది, సింహం కావాలన్నా సీల్డ్ కవర్ సీఎం కావాలా అని. మీ అయ్య వృద్ధ సింహం ఫామ్ హౌస్లో పండుకుంటాడు ఇవాళ. అందుకనే చిన్నప్పుడు కథలలో చెప్తుండేది, ఓ వృద్ధ సింహం వేటాడలేక బంగారు కంకణం వేసుకొని కూర్చొని ఈ కంకణం తీసుకోండి అని వచ్చిన వారిని భక్షిస్తున్నట్టు ఇవాళ ఆ సింహం బంగారు కంకణం పెట్టుకుంటే ఈ సింహం ఏమో బంగారు తెలంగాణ ముసుగుల ఫామ్ హౌస్లో వండుకోవాలి, పచ్చగునగాడ తినాలి, ఎచ్చగునగాడ వండుకోవాలి, ఫామ్ హౌస్కి వచ్చిన నల్లా భక్షించేటువంటి పనిలో ఉన్నాడు. నీ అయ్య వృద్ధ సింహం నీ తండ్రి గారి పనితనం మీద, ఫామ్ హౌస్లో ఉన్నటువంటి వ్యవహారం మీద, ఈ రాష్ట్రంలో ఏది కూడా పర్యటన చేయకుండా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీ తండ్రి గారు ఈ రాష్ట్రంలో వృద్ధ సింహము. నీలాంటి లట్టుగాడు, పిట్టుగాడు, చెక్క మోసేటోళ్ళు, చెప్పులు మోసేటోళ్ళు, చెక్క భజన చేసేటోళ్ళు, ఇటువంటివి అందరి వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది అన్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ ktr చెప్తున్నాడు, ktr కిట్లు చాలా బాగున్నాయంట, దానికంటే మీ అయ్య తిట్లు ఇంకా బాగున్నాయని ప్రచారం చేసుకో బాగుంటుంది. నిజంగానే ktr కిట్లే బాగుంటే, ఈ ktr కిట్ల వల్లనే ఓట్లు వస్తాయి అనుకుంటే ఈ తిట్ల దండకం ఎందుకు పెట్టిండు? సన్నాసులు, సౌటలు, దద్దమ్మలు, పుండాకూర్లు, సక్కనాకూరి, బూట్లు నాకూరి, ఈ మాతృభాష ఇదేమన్నా పాఠ్య పుస్తకాలలో పెట్టండి. ఇప్పటికే మీ తండ్రి గారు పాఠం పెట్టుకున్నాడు కదా పుస్తకాలలో. అందుకని నేను చాలా మీటింగ్లో చెప్పాను, మీ తండ్రి గారు పాఠం కాదు ఫోటో పెట్టండి క్లాస్ రూమ్లల్లో, ఆ ఫోటో చూపిస్తే పోరగాళ్ళకు ఉపయోగం. ఇవాళ అటువంటి మీ తండ్రి గారు ఫోటో చూపించి చెప్పొచ్చు, పౌష్టికాహార లోపం ఉంటే ఓ ఇట్లుంటాడు, అధిక మద్యం తాగితే ఓ ఇట్లుంటాడు, తుగ్లక్ ముఖ్యమంత్రి ఎట్లుంటాడంటే ఓ ఇట్లుంటాడు. ఉపయోగపడే చేయండి. మీ తండ్రి గారి పాఠం పెట్టుకోబదులు మీ తండ్రి గారి భాషను కూడా పాఠ్య పుస్తకాలలో పెడతాడా అని నేను ktr సూటిగా అడుగుతున్నా. ఇవాళ నీ కొడుకైనటువంటి ఉన్నాడుగా పదే పదే నా కొడుకును కూడా నిందిస్తున్నాని, నీ చిట్టినాయుడుకు నేర్పి నీ భాష, మీ తండ్రి గారి భాష మీ చిట్టినాయుడు కూడా నేర్పి. ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడితే ktr నా కొడుకును కూడా దూషిస్తున్నారని. అరే 10వ తరగతి చదివేటోడో, 5వ తరగతి చదివేటోడో, 7వ తరగతి ఏం చదువుతుండో నీ చిట్టినాయుడు నీ కొడుకు, కానీ సెక్రటేరియట్లు ఏం పని, క్రికెట్ ఆడుకుంటేందుకు సెక్రటేరియట్లకు పోతాడు. ఈ రాష్ట్రంలో అధికారులుండ్రు, మంత్రులుండ్రు, ఎమ్మెల్యేలుండ్రు, ప్రజాప్రతినిధులు ఉంటే తలంబ్రాలు మోస్తందుకు తలమాసినోడు నీ కొడుకు భద్రాచలం పోతుంటే కొడుకు ఆ పాఠ్యపుస్తకాలు నెత్తిన పెట్టుకోవాలా, తలంబ్రాలు ఎందుకని నివారించినవా నువ్వు అని అడుగుతున్నా. ఇటువంటి వ్యవహారంలో కొడుకు వ్యవహారాలు ఒక రకంగా ఉంటుంది, అయ్య వ్యవహారాలు ఒక రకంగా ఉంటుంది, కొడుకు వ్యవహారాలు ఒకటి ఉంటుంది. ఇటువంటి వ్యవహారాలు నీ కుటుంబం చరిత్ర మొత్తం ప్రజలకు తెలుసు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ktr గారు నువ్వు మాట్లాడితే ఇక నువ్వు అంటారు గడ్డ మాట్లాడితే మీసాలు గడ్డాలని. ఓ పోడి మీద బోడిలింగం, 6 నెలల టైం ఇస్తా, కొంచెం గడ్డమన్నా కొంచెం అన్నా మీసమన్నా పెంచుకొని చూపి, నువ్వు ఆడనో మాడనో తర్వాత డిసైడ్ చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, 4 సంవత్సరాల పరిపాలన మీద చర్చించేటువంటి దమ్ముంటే రా చర్చ కానీ సవాల్ విసురుతున్నా. ఇవాళ రైతుల గురించి చెప్పినావు, 10,000 రూపాయలు ఇస్తాను అంటున్నావు, రైతు సమన్వయ సమితులు అంటున్నావు. ఇవాళ రైతులు అద్భుతంగా ఉన్నారని చెప్పినటువంటి ఓ ktr ఈ రాష్ట్రంలో 3,421 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదికల రైతుల ఆత్మహత్యల్లో 2వ స్థానంలో ఉన్నాం. మహిళా రైతు ఆత్మహత్యలో ఈ దేశంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి చరిత్ర మనకున్నది, ఈ రాష్ట్రానికి ఉన్నది. ఈ దానికి నీకు సిగ్గుపడతలేవా అని నేను సూటిగా అడుగుతున్నాను. ఇవాళ రైతుల గురించి మాట్లాడేటువంటి చరిత్ర మాట్లాడితే బాబు గారు కాల్పులు జరిపాడు రైతుల మీద అని చెప్తుండు. నువ్వు బేడీలు వేసినటువంటి చరిత్ర నీది. అన్నదాతలకు వరంగల్లో బేడీలేస్తివి, ఖమ్మంలో బేడీలేస్తివి. ఇటువంటి నీచ చరిత్ర ఉన్న నీకు మాట్లాడే రైతుల గురించి మాట్లాడే అర్హత ఎక్కడదని మాట్లాడుతున్నా. ఇవాళ కిట్ల పథకం చెప్పిండు. ఇవాళ మహిళలు ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల ప్రసవానికి వెళ్ళినటువంటి మహిళ పడకలు లేక నిలబడే ప్రసవం జరిగితే ఆ పసికందు ఫ్లోర్ మీద పడి చనిపోయినటువంటి చరిత్ర అది ఖమ్మం జిల్లాలో జరిగింది. ఇవాళ పత్రికలలో వచ్చినటువంటి విషయం నువ్వు గుర్తు చేసుకో. ఈ కిట్ల గురించి మెచ్చుకోవడం కాదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి కూడా చర్చ జరుగు. ఇది ఎక్కడో కాదు, మహిళా శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆయన తుమ్మల నాగేశ్వరమ్మ అనాలనో ఏమన్నాలో కానీ ఆయన ఉన్నటువంటి ఖమ్మం టౌన్లో జరిగినటువంటి సంఘటన. ఈ రకంగా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉంటే ఇవాళ ఎదురుదాడి చేయడం ప్రారంభించారు. ఇవాళ బాబు గారు వస్తే ప్రాజెక్టులు అడ్డుకుంటారని, ప్రాజెక్టు ఏ ప్రాజెక్టు అడ్డుకుంటో చెప్పు. ఇవాళ ప్రతిదానికి అడ్డుకుంటారని చెప్తుంది. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానంటే బాబు గారు వద్దన్నాడా? బాబు గారు అడ్డుకున్నాడా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానంటే అడ్డుకున్నాడా? 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తానంటే అడ్డుకున్నాడా? ఇవాళ మహిళా పారిశ్రామిక మండలి ఏర్పాటు చేస్తానంటే అడ్డుకున్నాడా? కాంట్రాక్ట్ వాళ్ళని పర్మనెంట్ చేస్తానంటే అడ్డుకున్నాడా? అవుట్ సోర్సింగ్ విధానం తీసేస్తానంటే అడ్డుకున్నాడా? ఇవాళ శాంతి భద్రత పరిరక్షిస్తానంటే అడ్డుకున్నాడా? ఇవాళ మైనింగ్ మాఫియాని అరికడతానంటే అడ్డుకున్నాడు. దేనికి అడ్డుకున్నాడో చెప్పు అని అడుగుతున్నా. మాట్లాడితే పదే పదే తమ యొక్క అసమర్థతను ఇతరుల మీద నెట్టి పబ్బం కట్టుకోవాలనేటువంటి నీచ నికృష్ట దరిద్ర స్థాయికి దిగజారడం పద్ధతి కాదని ktr ని హెచ్చరిస్తున్నా. ఇంకా నీ బావ ఉన్నాడు, ఆయన చే ఫీట్ ఉంటాడు. ఆయన ఎంత పెద్ద పోరాట యోధుడు అంటే 100 రూపాయలు తెచ్చి పెట్రోల్ తెచ్చుకుంటాడు, కానీ అర్ధ రూపాయలు తెచ్చి అగ్గిపెట్టె తెచ్చుకోలేనంత పోరాట యోధుడు ఆయన. అటువంటి ఆయన కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకో వ్యక్తి ఇవాళ నాయిని నరసింహారెడ్డి మాట్లాడుతున్నాడు, ఏదో కేసు ఉంది అని. అయ్యా నాయని, నువ్వు తూటాలేని తుపాకివి, జాతరల పోతరాజువు, నువ్వు వాచ్మెన్కి ఎక్కువ హోంగార్డుకు తక్కువ. నీ బతుకు ముఖ్యమంత్రిని కలుద్దామంటే హోంగార్డే రానియలే నేను లోపలికి, ఇక నువ్వేం హోంమంత్రివి, నువ్వు మా గురించి మాట్లాడేదని ఇవాళ ఆయన గురించి కూడా మాట్లాడుతున్నటువంటి. అందుకనే ktr నీ చరిత్ర మొత్తం, నీ కుటుంబ చరిత్ర మొత్తం దోపిడే. ఒరిస్సా దాకా వసూళ్ల చరిత్ర నీది, నీ కుటుంబాన్ని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదే రకంగా ఉద్యమ సమయంలో తెలంగాణ ద్రోహులుగా మీరు ఎవరెవరినైతే ముద్ర వేసిండ్రో ఆ ద్రోహులంతా మీ క్యాబినెట్లో ఉండ్రు. దానికి నీకు సిగ్గనిపిస్తలేదని ktr ని అడుగుతున్నా. తెలంగాణ ఉద్యమం అప్పుడు మీ తండ్రి చెప్పింది ఏంది? మొదటి లాఠీ అయినా, మొదటి తూటా అయినా, మొదటి బలిదానమైనా నాతోటే ప్రారంభం కావాలన్నాడు. మీ మీద పడ్డ లాఠీలేని తూటాలేనో సమాధానం చెప్తావా అని అడుగుతున్నా. ఇవాళ ఫామ్ హౌస్లో పడుకొని రాజకీయం చేయడం కాదు. అందుకనే kcr ఫామ్ హౌస్లో ఏం చేస్తాడంటే చండీ యాగాలు చేస్తాడు, దర్గాల మీద దస్తీలు కప్తాడు, యాగాల కోసం బట్టలు ఇస్తాడు, మందుల సీసాల మూతలు ఇప్పిండు తప్ప మా గురించి మూతిప్పిన పాపాన పోయిండా అని అడుగుతున్నా నేను. ఇటువంటి ముఖ్యమంత్రి కావాలన్నా అని అడుగుతున్నా. ఇవాళ తిరిగినోనికి తిప్పలు, కుసునోనికి కుప్పలు, ఇదేనా మీ చరిత్ర అని అడుగుతున్నా. అందుకనే ఇవాళ బ్రోకర్లు, లోఫర్లు, రాజకీయ అవకాశవాదులు అంతా ఉన్నది trs party లు ఉండ్రు. అందుకనే ధనం ద్వారా, దౌర్జన్యం ద్వారా, అధికార దుర్వినియోగం ద్వారా, ప్రలోభాల ద్వారా, అసత్య ఆర్భాట ప్రకటనల ద్వారా ఈ రాష్ట్రాన్ని శాసించాలనేటువంటి మీ ఆలోచనలు ప్రజలు తిరస్కరిస్తుండ్రు. ప్రజలందరూ ముందుకొచ్చి, అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు ముందుకొచ్చి ఇవాళ అన్ని పార్టీలను ఏకం చేసి కూటమి దెబ్బకు మీకు ఓటమి తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మన చెప్పిన గువ్వ గుయ్యమంటుందని ఎవరిదైతుందో తొందరలోనే చూద్దామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అందుకనే ప్రజలు విచక్షణతో ఉన్నారు, మీరు చెప్పే ప్రతి విషయాన్ని కూడా ఆలోచిస్తున్నారు. ఇవాళ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కడతాను ఎవరికి ఇవ్వకున్నా ఇవాళ మీరు పెద్ద భవనం కట్టుకున్నారు. ఇవాళ నీ డబల్ బెడ్రూమ్ గురించి హైదరాబాద్లో హోర్డింగ్లోనే నీ డబల్ బెడ్రూమ్లు కనిపిస్తాయి. అంటే ఆ ఫ్లెక్సీలు చూసి మాకు ఆ ఇల్లు వచ్చినట్టు, అలా మేము సంసారం చేసినట్టు, పిల్లలు అయినట్టు కళ్ళ ప్రపంచంలోనే ఉండమంటావా అని ktr అడుగుతున్నా. అందుకనే ఇప్పటికైనా ktr, kcr, harish rao, కవిత ఈ దుష్ట చతుష్టయం ఏదైతే ఉన్నదో మీరు రాష్ట్రానికి పెట్టినటువంటి శని మిమ్మల్ని విరగడం అయ్యడం తొందరలోనే అవుతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ మన kcr చెప్తుండు, నేను కడుపు కట్టుకొని పరిపాలన చేస్తున్నా. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఎమ్మెల్యేలను మంత్రులను పక్కకు చూసి ఎమ్మెల్యేల దిక్కు, ఇటు చూసి మంత్రుల దిక్కు, మీరు ఎవరిని కూడా ఇన్వాల్వ్ కావద్దని చెప్పినా అది నా పద్ధతి అని చెప్తుండు. అయ్యా నువ్వు కాదు, ఎమ్మెల్యేలు 50%, మంత్రులు 50% ఇండ్లు అలాట్ చేద్దామని జీవో నెంబర్ నువ్వు 10 తెస్తే దేవదాస్ అనేటువంటి వ్యక్తి హైకోర్టుకు సత్యం రెడ్డి అనేటువంటి అడ్వకేట్ను పెట్టి హైకోర్టుకు ప్రజా ప్రయోజనాల వాద్యం వేస్తే కోర్టు తిట్టింది నిన్ను. ఇది ఏం పద్ధతి అని తిట్టిన తర్వాత నువ్వు అధికారులకు ఒప్పచెప్పినావు. ఇవాళ ఆ విషయాన్ని చెప్పకుండా నేనేదో నీతిమంతుణ్ణి అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఈ రాష్ట్రంలో అవినీతి జరిగితే 2344071 అని నెంబర్ ఇచ్చినావు కదా, టోల్ ఫ్రీ నెంబర్ జనానికి ఇచ్చినావు, టోల్ గేట్లు పెట్టి వసూలు చేస్తున్నది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇవాళ ktr మొన్నటిదాకా చెప్పిండు, ఇవాళ అవినీతి చేస్తే నా కుటుంబ సభ్యులైనా క్షమించనని చెప్పినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నీ కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల మున్సిపాలిటీ చైర్మన్ పావని గారు 2% కమిషన్ తీసుకోమన్నాడు మంత్రి గారు అని చెప్పింది. నీ కొడుకుని జైల్లోకి తోలినవా? తోలే, కానీ పావని పదవి వీకేసినావు. ఆ చరిత్ర నీదా కాదా అని అడుగుతున్నా. అందుకనే అవినీతి, అక్రమాలు, అసమర్థ పాలన, బంధుప్రీతితో బరితెగించి పాలన సాగిస్తున్న మీకు ఈ కూటమి దెబ్బ చాలా గట్టిగా ఉంటుందని ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయ్యిండ్రని, అన్ని వర్గాల ప్రజలు కూడా సదా అప్రమత్తంగా ఉన్నారని, నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, నువ్వు ఎన్ని ఫామ్ హౌజ్ల సీసాలు ఖాళీ చేసినా మూడో కన్ను తెరుస్తాడంట. మనం మాట్లాడుతుంది ఉన్న రెండు కళ్ళు బాగలేకనే ఢిల్లీకి పోయినావు. ఏమన్నంటే మూడో సీసా ఓపెన్ చేస్తాను, మూడో కళ్ళు కాదు, నీకు మూడు కళ్ళు లేవు, మూడో సీసా ఓపెన్ చేస్తా, నాలుగో సీసా ఓపెన్ చేస్తా అంటే ఏమన్నా అర్థం ఉంటుంది. ఉన్న కళ్ళు కాని రాకనే ఢిల్లీకి పోయి ఆపరేషన్ చేయించుకొచ్చుకున్నావు, నువ్వు మూడో కన్ను తెరుస్తాడంట. ఇది విచిత్రంగా ఉన్నది ఈయన మాటలు చూస్తుంటే. అందుకనే నీ బ్రోకర్ మాటలు బంద్ అయినాయి. అందుకనే ఇంతకుముందు ఉండే లత్కోరోళ్ళు ఉండ్రు, వాళ్ళు కూడా సిగ్గుపడి బంద్ చేసుకున్నారు లత్కోర్ వృత్తి. మాకంటే ఎక్కువ లత్కోర్ మాటలు చెప్తున్నాడు, ఇక ఆయన ఉన్నాక మేమెందుకు అనేటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఇటువంటి వ్యక్తులు నీకు పరిపాలన మీద అవగాహన ఉందా అని అడుగుతున్నా. 24 గంటలు ఫామ్ హౌస్లో వండుకునే వ్యక్తి పరిపాలన, రివ్యూలు ఉండయి, సమీక్షలు ఉండయి, సెక్రటేరియట్ పోయేది ఉండదు, ఏ పరిపాలన చేత కాదు.
3 నెలలకు 6 నెలలకు ఒకసారి రావాలి, అటర్ ఫ్లాప్ సీఎం అది శర్మాలదే భారం అన్నట్టు ఓ ప్రెస్ మీట్ పెట్టాలి, వాడిని దొబ్బి లోపలికి పోవాలి. అదేనా నీ చరిత్ర అని అడుగుతున్నా. నీ kcrకి దమ్ముంటే నువ్వు టైం చెప్పు, ఎవడి రాష్ట్రంలో కాదు నాతో చర్చలు జరుపు, నీ సంగతి ఏందో నేను తేలుస్తా. ఇప్పటి వరకల్లా మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒక్కటి కూడా అమలు చేసినటువంటి చరిత్ర లేదు. ఇది కాకుండా నేను కొత్తగా 76 అంశాలు చేసినా అని చెప్తున్నాడు. ఇంకా నువ్వు మర్చిపోయినవి చాలా ఉన్నాయి. ఇంట్లో 5గురికి పదవులు ఇచ్చింది మర్చిపోయినావు, మనమనికి తలంబ్రాలు ఎత్తింది మర్చిపోయినావు, ఇటువంటి చాలా చేసింది నువ్వు మర్చిపోయిన విషయాలు కూడా నీకు గుర్తు చేస్తా అని చెప్తూ ఇవాళ తెలంగాణ ప్రజల్ని కూడా విజ్ఞులు ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ పత్రికలని ప్రసార సాధనాలను అన్నింటినీ కూడా మభ్యపెడుతున్నటువంటి చంద్రశేఖరరావు తన కబంధ హస్తాల్లో ప్రజలని బంధించాలనేటువంటి ఆలోచనతోటి మనం అందరం బయటికి రావాలి, వాస్తవాలను గ్రహించాలి. ఉద్యమ సమయంలో ఎంత శక్తివంతంగా పనిచేసిండ్రో ప్రజలందరూ కూడా చైతన్యంతో పనిచేయాలి, ఈ కూటమిని గెలిపించాలి, ఈ kcr కుటుంబానికి తెలంగాణ నుంచి విముక్తి కలిగించవలసినటువంటి మనం అందరికీ మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ktr గారు మీకంటే ఎక్కువ కూడా, మీకంటే పరిచయ పదజాలంతో కూడా, మీకంటే అద్భుతంగా కూడా మేము కూడా చెప్పగలుగుతాం, మేము కూడా తిట్టగలుగుతాం. ఆ తిట్టే ముందు ఒకసారి గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మీ కుటుంబం అంతా కూడా ఇప్పటికైనా వాస్తవాలు చెప్పండి, ప్రజలు క్షమిస్తారు. ఆ విషయాలు మాట్లాడకుండా ఏవి మాట్లాడినా కుదరదని ఈ సందర్భంగా చెప్తూ, అందుకనే ktr మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇప్పటికైనా మీకు విజ్ఞత ఉంటే తెలంగాణ ప్రజానికానికి చేసిన హామీలు బహిరంగ లేఖ ప్రజలకు రాయండి, మేము చేసిందంతా తప్పు, ఉద్యమ ముసుగులో దోసుకున్నది వాస్తవం, ఇప్పటికైనా క్షమించమంటే మీకు భవిష్యత్తులో పుట్టగతులు ఉంటాయని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
అన్న, ఇందాక కర్నె ప్రభాకర్ మాట్లాడుతూ చంద్రబాబుకి మతి స్థిమించింది, ప్రతిపక్ష నేతకు గాయం తగిలితే పరామర్శించడం, సానుభూతి తెలపడం మా బాధ్యత అని చెప్పి.
ఆ కర్ణ ప్రభాకర్కు మతి ఉంటే 60 మంది కొండగట్టులో చనిపోయినప్పుడు ఫామ్ హౌస్లో వండుకున్న ముఖ్యమంత్రికి పరామర్శించాలని సోయి ఉండాలి.
తలసాని కూడా.
మాసాయిపేటలో ఉన్నటువంటి 27 మంది ట్రైన్ యాక్సిడెంట్ల విద్యార్థులు చనిపోతే పక్కనే ఉన్నాడు, పరామర్శించాలి. వలిగొండలో ట్రాక్టర్ పడిపోయింది, దేవరకొండలో ట్రాక్టర్ పడిపోయింది, వరంగల్లో టపాకాయలు కాల్చి చనిపోతే వందలాది మంది పదుల సంఖ్యల 20 సంఖ్యల చేసుకుంటే ఇలా 3,421 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే పరామర్శించినటువంటి వ్యక్తులు సానుభూతి తెలుపుతామంటున్నారు. ఎవరికి సానుభూతి తెలపాలి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దశరథ రంగాచార్యులు చనిపోతే సానుభూతి తెలుపలే, కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోతే అతనికి పోయి కనీసం పరామర్శించినటువంటి చరిత్ర లేదు. తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి తెలంగాణ కోసం పనిచేసిన వారిని ఎవరిని కూడా మీరు పరామర్శించిన చరిత్ర లేదు. ఇలా సానుభూతి తెలపడం వేరు అని చెప్పేటువంటి మాట్లాడే ముందు అది ఎవరి పరిధిలో ఉందని చెప్పాలి. ఇలా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ప్లేస్లో దాడి జరిగితే రాష్ట్రం ఎట్లా బాధ్యత వహిస్తుందని. అందుకనే ఉదురు తుఫాన్ జరిగితే ఇలా తెలుగు రాష్ట్రాలని చెప్తాడు, ఫెడరల్ ఫ్రంట్ అని చెప్తాడు. టెంట్ లేని ఫ్రంట్ వేసుకున్న ఆయన కర్ణాటకకు అటు ఇటు తిరిగి వచ్చిండు కదా. మాది తిత్లీ తుఫాన్ జరిగితే ఆ తుఫాన్ బాధితులను కూడా పరామర్శించవచ్చు కదా, పరామర్శించకున్న సానుభూతి అని చెప్పొచ్చు కదా. అంటే నీకు నచ్చితేనే ఒకటి ఈవినింగ్ డార్లింగ్ అని మార్నింగ్ డైవర్స్ అంటే కుదురుతుందా అని ప్రజలు అంతా నిశితంగా పరిశీలిస్తారు. నువ్వు చెప్పేదానికి చేసేదానికి ఉండాలి. ఎప్పుడు నువ్వు గతంలో చూడండి డబల్ డబల్ స్టేట్మెంట్లు. అందుకనే సోషల్ మీడియా మీద ఎందుకు విరుచుకుపడుతున్నా అంటే మన్నటి వరకు ఏం చెప్పినా నడిచింది, నిన్నేమన్నాడు Narsi Reddy ఇవాళ ఏమన్నాడు కూడా తెలుస్తుంది. అందుకనే ఇటువంటి వల్ల ఎదురు దాడి ఏ రకంగా చేయాలి. ఇదంతా ఒకటే టీము, kcr, ktr, టీఆర్ఎస్, జగన్లు, పవన్లు, జేడీలు, ఇటువంటి వాళ్ళందరూ కూడా జనతాదళ్ అని చెప్పిన, జేడీలు అని చెప్పినా, ఈయన ఉన్నటువంటి మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇవన్నీ టీములు. ఈ టీములు అన్నీ కూడా జరిగేటప్పుడు వాళ్ళ వ్యవహారం అంతా అట్లనే ఉంటుంది. ఈ తెలుగు ప్రజల్ని ఎంతసేపటికి తమ ప్రయోజనాలే లక్ష్యంగా ఎజెండాగా పనిచేస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు. అదే టీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా, దాడులు చాలామంది తెలంగాణ వాదుల మీద జరిగినాయి, ఎప్పుడైనా పరామర్శించిందా అని అడుగుతున్నా. అంటే ఓట్లు అవసరం ఉంటే దీంతోటి పోతే ఉపయోగం అని. తెలంగాణ ఉద్యమంలో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం నుంచి అనేక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి బాణాల వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రైవేట్ కళాశాల యాజమాన్య సంఘం నుంచి చనిపోతే పరామర్శించినటువంటి చరిత్ర మీది. ఉద్యమంలో పనిచేసినటువంటి కడుపులో పెట్టుకొని చూసుకుంటానన్నారు, ఇలా కడుపులో పెట్టుకొని చూసుకుంటారా కాలుతో అనేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు శంకరమ్మ పరిస్థితి ఏడుంది? ఫస్ట్ దేశంలో ఇప్పటి ఆమె రోడ్ల మీద తిరుగుతుంది. నాయిని నరసింహారెడ్డి ప్రెస్ మీట్ ఎత్తి ఏమన్నాడు? నాకు కనిపించేటువంటి పరిస్థితి లేదని. ఫస్ట్ విజిటర్స్ని కలువు, నీ మంత్రులను కలవైతివి, ఎమ్మెల్యేలను కలవైతివి, ఫామ్ హౌస్లో వండుకుంటివి, అలా పడుకున్నవా లేచున్నవా తెలియదా నువ్వు. కానీ ఇప్పుడు రాత్రి రాత్రి ఆయన గుర్తుకొచ్చిండు పరామర్శించే చేసేటువంటి పనితనం ఉందని అనుకోవాలా అని అడుగుతున్నాం. అందుకనే టీఆర్ఎస్ నేతలు కోతలు పనిచేయరు. ఇక తలసాని శ్రీనివాసే అంటే తలకాయలేని శ్రీనివాసే. చంద్రబాబు తోటి తాళి కట్టించుకున్నాడు, kcr కాడ పోయి సంసారం చేస్తున్నాడు, నేను అంత ప్రతిభత లేదని మాట్లాడుతున్నాడు. ఆయన గురించి ఏం చెప్పాలి మేము? ఇటువంటి వ్యక్తులు రాజకీయ అవకాశవాదులు, ఏ పార్టీలో గెలుస్తాం ఆ పార్టీలోండి ఇటువంటి వాళ్ళందరూ కూడా నీతులు సూక్తులు చెప్తే ఈడ ఇనటోడు ఎవడూ లేడని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, టీఆర్ఎస్ నాయకులు మీ పందా మీ ఎజెండా అందరికీ ప్రజలకు అర్థమవుతున్నది. అందుకనే మీరు ఇవాళ ఎదురుదాడి చేసేటువంటి పరిస్థితులు ఉంటారు. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.